మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వారిచే ఈ నెల ముప్పయో తారీఖు వరకు ఉచిత ఓవేరియన్ క్యాన్సర్ వైద్య శిబిరం. Medicover Cancer Institute, Hitech City, Hyderabad.
Cancer ఈ వ్యాధి చిన్న పెద్ద అని తేడా లేకుండా ఇప్పుడున్న సమాజంలో ప్రతి ఒక్కరికి కూడా సంక్రమిస్తూ ఉంది. క్యాన్సర్ అంటేనే ఒక పెనుభూతంలా తయారైంది. వయస్సుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరిలో కూడా ఈ యొక్క క్యాన్సర్ కనిపిస్తూ ఉంది. ఈ క్యాన్సర్కు సంబంధించి మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ హైదరాబాద్ వారు క్యాన్సర్ మెగా స్క్రీనింగ్ క్యాంపును కూడా ఏర్పాటు చేశారు. అసలు క్యాన్సర్లు ఎలా వస్తాయి, వాటికి ఎలాంటి నివారణ చర్యలు ఉంటాయి, ఏ స్టేజ్లో స్క్రీనింగ్ చేయించుకోవాలి, వీటన్నింటినీ కూడా మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. ఎస్, ప్రస్తుతం మనం ఉన్నాము మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో. మనతో పాటు ఉన్నారు సీనియర్ క్యాన్సర్ వైద్య నిపుణులు కాండ్ర ప్రశాంత్ రెడ్డి. వారిని అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అసలు ఈ క్యాన్సర్లు ఎలా వస్తాయి, వీటికి నివారణలు ఎలా ఉంటాయి, ఏ స్టేజ్లో స్క్రీనింగ్ చేయించుకోవాలనేది. సో ప్రశాంత్ రెడ్డి గారు చెప్పండి, అసలు ఈ క్యాన్సర్లు అనేటివి ఎన్ని రకాలుగా ఉన్నాయి?
ఈ క్యాన్సర్ అనేటివి మామూలుగా ఎవరికైనా రావచ్చు అండి, ఏ ఏ వయసు వారికి కూడా రావచ్చు. క్యాన్సర్లో రకాలు అంటే ఇది ఏ భాగంకైనా రావచ్చు అనమాట. బాడీలో ఏ ఎన్ని ఏ కణానికైనా రావచ్చు. సో దాన్ని బట్టి ఏ వయసు వారికి కానీ ఎక్కడైనా రావచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది మగవాళ్ళల్లో చూసుకుంటే ముఖ్యంగా ఇది నోట్లో కానీ, నోటి క్యాన్సర్ కానీ, బుగ్గ క్యాన్సర్ కానీ మన భారతదేశంలో చూసుకున్నట్లయితే. ఇది కాకుండా ఊపిరితిత్తుల క్యాన్సర్, ఈసోఫేజియల్ క్యాన్సర్, ఈసోఫేగస్ అంటే తెలుగులో అన్నవాహిని అంటారు, పొట్ట క్యాన్సరు, పేగు క్యాన్సరు, ఇవి చాలా కామన్గా కనిపిస్తాయి మగవారిలో అయితే. అదే ఆడవారిలో అయితే మన భారతదేశంలో ఎక్కువగా రొమ్ము క్యాన్సరు, గర్భసంచి ముఖద్వార క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ అని కూడా అంటారు. ఇదే కాకుండా గర్భసంచి క్యాన్సరు, అండాశయ క్యాన్సర్ ఇవి ఎక్కువగా కనిపిస్తాయి. ఇవే కాకుండా కొన్ని రకాలు పిల్లల్లో కూడా కనిపిస్తుంటాయి. అంటే పిల్లలు అంటే రెండు మూడు సంవత్సరాలు వాళ్ళలో కూడా కొన్ని రకాల క్యాన్సర్లు, ముఖ్యంగా ఈ బ్లడ్ క్యాన్సర్స్ అంటారు, మనము ల్యూకేమియాస్ అంటాం కదా, అవి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. సో ముఖ్యంగా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే ఏ వయసు వారికైనా కూడా ఈ క్యాన్సర్ వచ్చేయడానికి ఆస్కారాలు ఉంటుంది.
ఎస్, మీరు చెప్పినట్టు చిన్న పిల్లల్లో కూడా వస్తుందని చెప్పారు కదా. అసలు వయసుతో సంబంధం లేకుండా తరచుగా మనం చూస్తుంటాం అక్కడక్కడ క్యాన్సర్ కేసులు అనేటివి. అసలు ఈ ఈ వయసుతో సంబంధం లేకుండా అంటే వాళ్ళు పూర్వ ఏవైతే వాళ్ళ తరాల నుంచి సంక్రమిస్తుంటాయా?
ముఖ్యంగా ఈ వంశపారంపర్యంగా వచ్చే క్యాన్సర్లు చాలా తక్కువ అండి. మోస్ట్ ఆఫ్ the తొంభై శాతం క్యాన్సర్లు స్పోరాడిక్ క్యాన్సర్స్ అంటారు. స్పోరాడిక్ ఇన్ the sense వేరే కారణం చేత వచ్చేటి, ఈ హెరిడిటరీ కాకుండా, అంటే జన్యు వంశపారంపర్యంగా వచ్చే క్యాన్సర్లు ఐదు నుంచి పది శాతం వరకే ఉంటుంది. మే ముఖ్యంగా ఏ క్యాన్సర్ కైనా జన్యు లోపాలు అనేది ముఖ్యం అనమాట. ఇంగ్లీష్లో జెనెటిక్ మ్యుటేషన్స్ అంటాము, తెలుగులో అయితే జన్యు లోపాలు అంటారు. అది ఏంటంటే చాలా వరకు స్పొరాడిక్ అనమాట, ఏదో ఒక కారణం చేత వస్తుంటుంది. కొన్ని అది స్మోకింగ్ కావచ్చు, కెమికల్స్ కావచ్చు, వైరల్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, ఇట్లాంటి రకరకాల కారణాలు. ఒక ఐదు నుంచి పది శాతం వరకు వంశపారంపరంగా వచ్చే జన్యు జెనెటిక్ మ్యుటేషన్స్ వల్ల వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట.
అస్- అసలు ఏ స్టేజ్లో ఈ యొక్క క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది చేయించుకుంటే దాన్ని మెరుగైన ఆ, సత్వరంగా మనం తగ్గించుకోవచ్చు అసలు క్యాన్సర్?
ముఖ్యంగా ఇది మంచి క్వశ్చన్ అండి. క్యాన్సర్లో నాలుగు స్టేజెస్ ఉంటాయి, నాలుగు దశలు అంటారు. ఒకటి, రెండు, మూడు, నాలుగు. ఒకటి అంటే చాలా తక్కువ ఉన్నట్టు, నాలుగు అంటే చాలా ఎక్కువ, వెరీ వెరీ అడ్వాన్స్డ్ అన్నట్టు. అంటే ఉన్న క్యాన్సర్ వేరే చోట్ల పాకినట్లయితే నాలుగో క్యాన్సర్ అంటాం. ముఖ్యంగా ఈ స్క్రీనింగ్ వల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొన్ని క్యాన్సర్ మొదటి దశలో కానీ, లేదంటే కొన్ని సిచ్యువేషన్స్ ఎట్లా ఉంటాయంటే నార్మల్కి క్యాన్సర్కి మధ్య సిచ్యువేషన్ ఉంటుందన్నమాట. అంటే ప్రీ మ్యాలిగ్నెన్సీ అంటారు. అంటే ఫ్యూచర్లో ఆ పుండు ఏదైతే ఉందో క్యాన్సర్గా మారే లక్షణాలు ఉంటుంది. సో ఈ స్క్రీనింగ్ పద్ధతి ద్వారా ఆ ప్రీ మ్యాలిగ్నెంట్ కండిషన్స్ కానీ, లేదంటే మొదటి స్టేజ్లో కానీ ఈ క్యాన్సర్ని గుర్తించడానికి మనం చేసే ప్రక్రియ ఈ స్క్రీనింగ్ ప్రాసెస్ అంటాం. ముఖ్యంగా దీని దీని అడ్వాంటేజ్ ఏంటంటే ఒకవేళ ఆ స్టేజ్లో మొదటి స్టేజ్లో కానీ క్యాన్సర్ గుర్తించినట్లయితే మనకి నయం చేసుకోవడానికి తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఛాన్సెస్ ఉంటుందండి. మొదటి స్టేజ్లో అయితే యావరేజ్గా తొంభై శాతం వరకు మనము క్యాన్సర్ని నయం పూర్తిగా నయం చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఎప్పుడైతే ఈ స్టేజ్ పెరుగుతూ వస్తుందో మనకి క్యాన్సర్ తగ్గే ఛాన్సెస్ ఏవైతే ఉన్నాయో అవి తగ్గుతూ వస్తాయి. సపోజ్ ఏంటంటే చాలా వరకు క్యాన్సర్లో ఒకవేళ నాలుగో స్టేజ్ ఉంది అనుకోండి, మనకి నయం చేసుకునే ఛాన్సెస్ టెన్ ట్వంటీ పర్సెంట్ కన్నా తక్కువ ఉంటాయి. అదే ఫస్ట్ స్టేజ్లో అయితే నేను ఇందాక చెప్పినట్టు తొంభై శాతం పైన మనకి క్యూర్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటుంది. సో మన స్క్రీనింగ్ ఒక ఉద్దేశము అదే అనమాట, ముందుగానే మనం క్యాన్సర్ని డిటెక్ట్ చేయడం.
ఎస్, అంటే ఇప్పుడు చూసుకున్నట్లయితే పదిలో కనీసం ఇద్దరి నుంచి ముగ్గురికి ఈ యొక్క క్యాన్సర్ లక్షణాలు కనిపిస్తున్నాయి ప్రజ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో. అసలు ఈ యొక్క క్యాన్సర్లు ప్రబల అంటే ప్రబలడానికి ముఖ్య కారణాలు ఏమండి?
డెఫినెట్గా మన క్యాన్సర్ ఇన్సిడెన్స్ అంటారండి, అదైతే చాలా వరకు పెరుగుతుంది. మన భారతదేశంలో చూసుకున్నట్లయితే లక్ష మందికిలో ఒక వంద మందికి ప్రతి ఏటా క్యాన్సర్ బారిన పడేదానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇది కంపారిటివ్గా ఎక్కువే అనమాట. ఇది వరకు కాలంలో చాలా తక్కువ ఉండేది, ఇప్పుడు ఎక్కువ ఉంటుంది. దీనికి ముఖ్యంగా క్యాన్సర్ అనేది లైఫ్ స్టైల్ డిసీజ్ అని అంటారు అనమాట. ఎందుకంటే మన ఒకటేంటంటే మన లైఫ్ ఎక్స్పెక్టెన్సీ కూడా పెరిగింది. ఇప్పుడు మన యావరేజ్ లైఫ్ స్పాన్ చూసుకుంటే డెబ్బై సంవత్సరాలు మన భారతదేశంలో. కొన్ని స్టేట్స్లో అయితే అది ఇంకా ఎక్కువ ఉంది, కొన్ని రాష్ట్రాల్లో కొంచెం తక్కువ ఉంది. సో ఎప్పుడైతే మనకి ఎక్కువ ఎల్డర్లీ పాపులేషన్ ఉంటారో వాళ్ళకి క్యాన్సర్ బారిన పడేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. అదే కాకుండా మనకి ఒక మంచి విషయం ఏంటంటే మనకి ఈ మెడికల్ యాక్సెస్ అనేది ఎక్కువ పెరిగింది. ఇది వరకట్లాగానే tier one, tier two, tier three cities టౌన్లలో కూడా మనకి ఈ మెడికల్ యాక్సెస్ అవ్వడం వల్ల మనం డయాగ్నోసిస్ కూడా ఎక్కువ చేసుకుంటున్నాం. అదొకటి. ఇంకోటి ఏంటంటే మన లైఫ్ స్టైల్ చేంజెస్ ఉన్నాయి కదా, అది ముఖ్య కారణం అనమాట. అందరికీ తెలిసింది ఏంటంటే స్మోకింగ్, ఆల్కహాల్. స్మోకింగ్ అంటే టొబాకో. టొబాకో మనము సిగరెట్, బీడీ రకంగా పీల్చే టొబాకో ఉంటుంది, లేదంటే గుట్కా రూపంలో ఉంటుంది. ఎవరైతే ఎక్కువ గుట్కా అయి నములుతారో వాళ్ళకి బొగ్గు క్యాన్సర్, నాలుక క్యాన్సర్ ఎక్కువ వస్తుంది. ఎవరైతే స్మోకింగ్ చేస్తారో వాళ్ళకి ఊపిరితిత్తుల క్యాన్సర్, లంగ్ క్యాన్సర్ కానీ, గొంతులో లారింజియల్ క్యాన్సర్స్ కానీ ఎక్కువగా వస్తుంటాయి. అదే కాకుండా ఇంకోటి ఏంటంటే మనం చాలా తక్కువ అనుకునేది ఏంటంటే ఒబేసిటీ, అంటే ఊబకాయం అనమాట. అది కూడా ముఖ్యంగా కొన్ని చాలా క్యాన్సర్లకు ఒబేసిటీ కూడా కారణం. ఆడవారిలో చూసుకుంటే ఈ రొమ్ము క్యాన్సర్ ఏంటంటే చాలా కామన్ క్యాన్సర్, అది కానీ గర్భసంచి క్యాన్సర్ కానీ, అండాశయాల క్యాన్సర్ కానీ, వీటన్నిటికీ ఒబేసిటీ అనేది ఒక కారణం. అట్లాగే మగవాళ్ళలో చూసుకుంటే ప్యాంక్రియాటిక్ క్యాన్సర్ కానీ, కోలానిక్ క్యాన్సర్ అంటే పేగుల క్యాన్సర్ కానీ, వీటిని కూడా ఒబేసిటీ ఒక కారణం అనమాట. ఇదే కాకుండా డయాబెటిక్ కూడా, డయాబెటిక్ పేషెంట్స్ కూడా క్యాన్సర్ లక్షణాలు, క్యాన్సర్ బారిన పడేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఇదే కాకుండా viral infection, human papilloma virus అనేది most common cause of cervical cancer, గర్భసంచి ముఖద్వార క్యాన్సర్ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్. ఇదే కాకుండా హెపటైటిస్ బి వైరస్ కానీ, ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ కూడా ఈ క్యాన్సర్ పెరగడానికి ఒక కారణము. ఇదే కాకుండా ఈ పొల్యూషన్, ఇది అందరికీ తెలిసిందే. ఈ పొల్యూషన్ పెరగడం వల్ల ప్లస్ మన కొందరు అంటారు మనం ఇన్సెక్టిసైడ్స్, పెస్టిసైడ్స్ ఎక్కువ వాడుతున్నాం మనము ఆ తీసుకునే ఆహారంలో, అది కూడా ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు.
ఎస్, మీరు చెప్పినట్లుగానే ఆహారం కూడా, అంటే గతంలో మన పూర్వీకులు తిన్న ఆహారానికి మనం తిన్న ఆహారానికి కూడా చాలా డిఫరెన్స్ ఉంది. సో ఇప్పుడున్నటువంటి లైఫ్ స్టైల్ కూడా మారిపోయింది. ప్రధానంగా ఇప్పుడున్నటువంటి యువతకు వచ్చేటువంటి క్యాన్సర్ ముప్పులు ఎలాంటివి?
ముఖ్యంగా మీరు మంచి పాయింట్ రైజ్ చేశారండి. మామూలుగా మన ట్రెడిషనల్ డైట్ ఏముందో అది మనము చేంజ్ అయిపోయాం. ఇప్పుడు అంతా మనం ఫాస్ట్ ఫుడ్ కానీ, అంటే ప్రాసెస్డ్, అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్ అంటారు. అంటే ఏంటంటే ప్యాక్డ్ ఫుడ్స్ అనమాట. ఎక్కువ షుగర్, వాటిలో ప్యాక్డ్ ఫుడ్స్ ఏంటంటే వాళ్ళు షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి, ఆయిలీ ఫుడ్స్ ఎక్కువ ఉంటాయి, ఆయిల్ ఎక్కువ ఉంటుంది. ఈ అన్నిటి వల్ల ఏంటంటే ఒబేసిటీకి ఒక ముఖ్య కారణం అనమాట. ఇదే కాకుండా మనకి ఈ పేగు క్యాన్సర్ ఏదైతే ఉందో మనకి ఎక్కువ fibre diet, high fibre diet, లో ఫ్యాట్ డైట్ తీసుకున్న వాళ్ళకి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటుంది. కానీ మన ట్రెడిషనల్ డైట్ని బట్టి ఇప్పుడు లేటెస్ట్గా ఉండే ఫుడ్ ఏంటంటే ఇప్పుడు యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఫైబర్స్ అనేది తక్కువ తీసుకుంటున్నారు, ఈ హై ఫ్యాటీ డైట్ తీసుకుంటున్నారు. ఇవే కాకుండా ఈ రెడ్ మీట్ అంటారు, ఇవి కూడా ఎక్కువ తీసుకుంటున్నారు. వీటన్నిటి వల్ల ఈ పేగు క్యాన్సర్లు ఇవి వచ్చేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. ఇది వరకు చెప్పినట్టు ఒబేసిటీ అంటే అది కూడా చాలా రకాల క్యాన్సర్కి ముఖ్య కారణం ఒబేసిటీ.
ఎస్, అంటే ఈ అంటే ఏ స్టేజ్లో ఈ మన ఆడవాళ్ళలో కానీ, నే అంటే నేటి యువతలో ఆడవాళ్ళలో కానీ మగవాళ్ళలో కానీ ఏ స్టేజ్లో వాళ్ళని కంట్రోల్ చేయొచ్చు ఈ క్యాన్సర్స్ అనేటి వాటిని?
ముఖ్యంగా ఏంటంటే కంట్రోల్ అనే కన్నా మనము అవగాహన అనేది ముఖ్యమండి. అవేర్నెస్ అంటారు కదా. సో మనం ఏంటంటే ఇప్పుడు ఫిబ్రవరి ఫిబ్రవరిని వరల్డ్ క్యాన్సర్ మంత్గా, అట్లాగే అక్టోబర్ అనేది రొమ్ము క్యాన్సర్ మంత్గా మనము ఫాలో అవుతున్నాం. దీని ముఖ్య కారణం ఏంటంటే ఈ ప్రజల్లో అవేర్నెస్, అవగాహన అనేది పెరగడానికి అనమాట. ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాన్సర్ రాకుండా ప్రివెన్షన్ యాక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే prevention is better than cure అంటారు. అది రాకుండా ఎట్లా తెలుసుకోవాలి, ఏ ఏ లైఫ్ స్టైల్స్ మనం ఫాలో కావాలి. నేను ఇందాక చెప్పినట్టు యువత ఈ ఈ processed food, ultra processed food నుంచి దూరం ఉండడము, బాడీ అంటే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడము, బాడీ బాడీ మాస్ ఇది అంటే బిఎస్ఏ అంటే బాడీ ఈ ఏదైతే ఉందో మా ఐడియల్ బాడీ వెయిట్ మెయింటైన్ చేయడము, ఐడియల్ బాడీ వెయిట్ ఏదైతే ఉందో వాళ్ళకి హైట్కి సంబంధించి అది మెయింటైన్ చేయడము, ఇట్లా చేసినట్లయితే వాళ్ళకి ఈ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ తక్కువ ఉంటుంది అనమాట. ఇదే కాకుండా ఈ స్క్రీనింగ్ అనేది ఏదైతే ఉందో ఈ నలభై సంవత్సరాల ఆడవారు దాటాక మ్యామోగ్రామ్, ఎందుకంటే రొమ్ము క్యాన్సర్ అనేది ఆడవారిలో ముఖ్య క్యాన్సర్, ఇప్పుడు number one type of cancer. ఆ మ్యామోగ్రామ్ అనేది కనీసం ఐడియల్గా అయితే సంవత్సరానికి ఒకసారి చేసుకోవాలంటారు, కానీ కనీసం మూడు సంవత్సరాలకు ఒకసారన్నా ఆ ఎక్స్రే అనేది చేసుకోవాలి. దీనివల్ల ఏంటంటే మొదటి దశలోనే మనము గుర్తించవచ్చు. ఇదే కాకుండా ముప్పై సంవత్సరాలు దాటిన పిల్లలు ఉన్న మహిళలు అయితే ప్యాప్ స్మియర్ అనేది ఒకటి ఉంటుందండి. ఇది ఎందుకంటే గర్భసంచి ముఖద్వారపు క్యాన్సర్ని ముందుగానే కనుగొనవచ్చు అనమాట. ఇది చాలా సింపుల్ టెస్ట్, ఓపీ ప్రొసీజరు, ఐదు నిమిషాలు పడుతుంది. ఇది కూడా కనీసం మూడు సంవత్సరాలకు ఒకసారి చేసుకోవాలి. ఇది ముఖ్యంగా వీటి అవగాహన అనేది ఎక్కువ ఉండాలి. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా ఈ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఎవరి ఫ్యామిలీలో అయితే వాళ్ళ ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్ అంటారు, అంటే గ్రాండ్ పేరెంట్స్ కానీ మదర్ కానీ సిస్టర్ కానీ వీళ్ళు ఫస్ట్ డిగ్రీ రిలేటివ్స్ కింద వస్తారు. వాళ్ళ ఫ్యామిలీలో ఎక్కువ మంది క్యాన్సర్ ఉన్నట్లయితే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ముందుగానే ఈ స్క్రీనింగ్ ప్రొసీజర్స్ ఏవైతే ఉన్నాయో, ఎవరికైతే రొమ్ము క్యాన్సర్ ఫ్యామిలీ హిస్టరీ బాగా బలంగా ఉందో వాళ్ళు ముప్పై సంవత్సరాల నుంచి జాగ్రత్తగా స్క్రీనింగ్ ప్రొసీజర్స్ చేసుకుంటుండాలి. ఇంకోటి, సో ఇదేంటంటే ఈ రొమ్ము క్యాన్సర్కి ఇంకోటి ఏంటంటే బ్లడ్ బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్ అంటాం. ప్రతి నెల వాళ్ళ రొమ్ముని వాళ్ళు పరీక్ష చేసుకుంటుండాలి, రెగ్యులర్గా డాక్టర్ గారిని సంప్రదిస్తుండాలి. సో వీళ్ళు ఏంటంటే ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళు ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలని నేను తెలియజేస్తున్నాను.
ఎస్, అంటే మీరు మీ మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ నుంచి క్యాన్సర్కు సంబంధించినటువంటి ఎలాంటి ట్రీట్మెంట్స్ అవైలబుల్లో ఉన్నాయి మీ దగ్గర?
మన మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్లో అన్ని రకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయండి. క్యాన్సర్కి ముఖ్యంగా మూడు రకాల ట్రీట్మెంట్లు ఉంటాయి: రేడియేషను, సర్జరీ మరియు కీమోథెరపీ. మనం ఈ రేడియేషన్ పరంగా చూసుకున్నట్లయితే మన దగ్గర అడ్వాన్స్ టెక్నిక్స్ ఉన్నాయండి. Advance techniques in the sense, ఇది పాత రోజుల్లో ఈ రేడియేషన్ ట్రీట్మెంట్ అనగానే కరెంటు ట్రీట్మెంట్ అని భయపడేవాళ్ళు, కానీ అట్లాంటిది ఏమి ఉండదు. ఇప్పుడున్న టెక్నిక్స్ వల్ల ఏంటంటే సైడ్ ఎఫెక్ట్స్ చాలా తక్కువగా ఉంటుంది అనమాట. అంటే ఎక్కడైతే క్యాన్సర్ ఉందో కన్ఫర్మల్గా ఆ భాగం వరకే మనము రేడియేషన్ ఇవ్వడం జరుగుతుంది. చుట్టూ ఉన్న స్ట్రక్చర్స్, నార్మల్ స్ట్రక్చర్స్ ఏవైతే ఉన్నాయో వాటికి క్యాన్సర్ ఈ రేడియేషన్ అవాయిడ్ చేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే ఈ ట్రీట్మెంట్ బాగా టాలరేట్ చేస్తున్నారు. ప్లస్ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఏదైతే ఉందో పోస్ట్ ట్రీట్మెంట్ అది చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఏ వయసు వారు, ఇది వరకు పెద్ద వయసు వారికి రేడియేషన్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి జంకేవారు అనమాట. ఇప్పుడు ఏంటంటే మనం తొంభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి కూడా అవసరమైతే ప్రాపర్గా రేడియేషన్ ట్రీట్మెంట్ ఇస్తున్నాము. వాళ్ళు రేడియేషన్ ట్రీట్మెంట్ కూడా బాగా టాలరేట్ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పాత రోజుల్లో చాలా వరకు క్యాన్సర్లకి ఏంటంటే ఐదు నుంచి ఎనిమిది వారాల వరకు ట్రీట్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడున్న టెక్నిక్స్ ఏంటంటే ఎస్ఆర్ఎస్ అంటారు. వీటిల్లో ఒకటి నుంచి ఐదు సిట్టింగ్లోనే మనము ఆ ఎంత డోస్ ఉందో అది ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే మన దగ్గర ఉన్న టెక్నిక్స్, అడ్వాన్స్ టెక్నిక్స్ వల్ల ఏంటంటే అంత ఎక్కువ డోసు మనం తక్కువ సిట్టింగ్స్లోనే ఇవ్వచ్చు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా తక్కువ ఉంటుంది. అదొకటి. ఇంకోటి సర్జరీ పరంగా చూస్తే ఇది వరకు లాగా ఏ భాగంకైతే క్యాన్సర్ సోకుతుందో ఆ భాగం మొత్తం తీయడానికి ఉంటుంది. కానీ ఇప్పుడు ఏంటంటే ఆర్గాన్ ప్రిజర్వేటివ్ సర్జరీస్ అని వచ్చాయన్నమాట. ఈ రోబోటిక్ కానీ లాప్రోస్కోపిక్ కానీ వీటి ద్వారా ఏంటంటే చాలా I mean patients ఎవరైతే ఉంటారో ఇది వరకట్లాగా వారం రెండు వారాల దాకా టైం పట్టేది వాళ్ళు కోలుకోవడానికి. ఇప్పుడు ఏంటంటే చాలా వరకు క్యాన్సర్ సర్జరీ అయిన రెండో రోజు మూడో రోజు మనం డిశ్చార్జ్ చేయడానికి వీలు ఉంటుంది. ప్లస్ వాళ్ళు రెగ్యులర్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎర్లీగా అది స్టార్ట్ చేయవచ్చు. ఇంకోటి ఏంటంటే కీమోథెరపీ అనేది మూడో రకం ట్రీట్మెంట్ అండి. ఈ పాత రోజుల్లో కాకుండా ఇప్పుడు టార్గెటెడ్ థెరపీస్ అని వచ్చాయి, ఇమ్యూనోథెరపీస్ అని వచ్చాయి. ఇది వరకు ఏంటంటే నాలుగో స్టేజ్ క్యాన్సర్లో మా అయితే మూడు నుంచి ఆరు నెలల వరకు లైఫ్ స్పాన్ అనేవాళ్ళు నేను నా కెరీర్ స్టార్ట్ చేసినప్పుడు. కానీ ఇప్పుడు ఏంటంటే సంవత్సరాల వరకు కూడా మనము వాళ్ళ లైఫ్ని ప్రొలాంగ్ చేసుకోవచ్చు ఈ ఇమ్యూనోథెరపీస్ కానీ టార్గెటెడ్ థెరపీస్ వల్ల. సో చాలా అడ్వాన్సెస్ వచ్చాయండి. ఈ అన్ని ట్రీట్మెంట్లు మన మెడికవర్లో అవైలబిలిటీ ఉన్నాయి.
సార్, అంటే ఈ ఎలాంటి క్యాన్సర్కు సంబంధించినటువంటి స్క్రీనింగ్ చేస్తున్నారు సార్ ఇక్కడ ఇప్పుడు?
ఈ నెలలో మటుకు మనము ఈ ఓవేరియన్ క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది చేస్తున్నామని. ఓవేరియన్ క్యాన్సర్ అంటే అండాశయ క్యాన్సర్లు ఈ ఆడవారిలో మూడో ముఖ్య రకమైన క్యాన్సర్ అన్నమాట. దీని పాటుగా మనం ఏం చేస్తున్నామంటే ఎవరైతే నలభై నలభై సంవత్సరాలు దాటిన మహిళలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ అవకాశాన్ని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చండి. వాళ్ళు ఏంటంటే ఒక blood test C A one twenty five అనేది ఈ అండాశయం క్యాన్సర్కి లో అది పెరుగుద్ది, అదొకటి చేసుకోవచ్చు. దాంతోపాటు అల్ట్రాసౌండ్, పొట్టది అల్ట్రాసౌండ్ అండాశయం వాళ్ళు స్క్రీన్ చేస్తారు. ఇది వాళ్ళు చేసుకో చేసుకోవడానికి చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
ఎస్, అంటే ఎంత ఖర్చు అవుతుంది ఈ స్క్రీనింగ్కి అండ్ ఎప్పటి వరకు ఈ స్క్రీనింగ్ చేస్తారు?
ఈ నెలాఖరు వరకు చేస్తామండి, ఫ్రీగా చేస్తున్నామండి. వచ్చే నెల మటుకు October breast cancer awareness month కాబట్టి ఆ మంత్లో మనము మ్యామోగ్రామ్ ఇవన్నీ వాటి వాటిని చేయాలని మేము ప్లాన్ చేసాం.
Right, thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.